సీతాఫలం కాయలు చూడండి. ఆ మదనపల్లిలో అమ్ముతుంటారు, బెంగళూరు రోడ్లో. ఆడ మా చిప్పల కాడ అమ్ముతా ఉంటారు, రవ్వ రవ్వ ఉంటాయి కాయలు. తేరు కూడా చచ్చిండే అవి. ఇంత మటుకు చెట్లలో కన్నా ఉంటే ఆడ కాయలు పెట్టరు. దొడకలో అంటే చెట్లంతా ఖాళీగా ఉంటాయి. ఇక్కడ కర్ణాటక పట్టించుకోరు కానీ ఆంధ్రాలో అయితే అదే పనే కాయలు. చూడ ఎంతెంత ఉండే కాయలు. తేరితే టేస్ట్ ఉంటాయి. ఆ బెంగళూరు వాళ్ళకి, ఆ టౌన్లో వాళ్ళకి ఏం తెలుస్తుందా? ఎట్లైనా ఉన్నిలే, గంపలు గంపలు తీసుకొని వెళ్ళిపోవడం అంతే. చూస్తేనే బాగా తేరిపోయినాయి కాయలు. చూడు, చెట్టు ఇంకా కాయలు. ఎంత ఉన్నాయి కాయలు. ఇట్లా తేరాల కాయ. కాయ ఇట్లా తేరితే ఆ టేస్ట్ ఉంటుంది. రవ్వ రవ్వ కాయలు పెరుకు చేసేది. ఇంక లేవా అక్కడ గట్లో కాయలు చెట్లు? చూడు ఎంతెంతలా ఉన్నాయి కాయలు. అబ్బా, 100 రూపాయలు రా స్వామి ఆ బుట్టాడా? లే, ఉంటాయి ఒక 20-30 కాయలు. ఏమి ఈ సైజులో ఈ కలర్ ఉంటాయి అవి? అబ్బా, మాగిపోయేమో చెట్లనే అక్కడ. చెట్లనే మాగిపోయి ఎంత ఏందో చిలకలు ఏందో తినేసినట్లున్నాయి. ఇదా. ఇది అంతా ఆర్గానిక్ చూడండి. చెట్లని అంతా తినేసినాయి. ఏందో ఉడతలు చిలకలు ఏంది అట్లా తేలినాయి. అంతా ఖాళీ అయిపోయా. రవ్వ ఉంది చెట్టు, చెట్టు ఇంకా కాయలే. ఇదో.
మొన్నంతా 15 కాయలు పెరిగినాయి ఇదే చెట్లు. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10, 11, 12, 13, 14 కాయలు ఉన్నాయి. ఎట్లు చేరినాయి కాయలు. ఇదంతా ఆర్గానిక్, మందులు కొట్టకుండా, ఏమి కొట్టకుండా పండించేవన్నమాట. ఇవంతా ఆర్గానిక్ చూడండి. ఇది రెండే రోజులు, రేపు మాగిపోతాయి ఇవి. అన్నీ మొత్తం చూడండి. ఎలా ఉన్నాయి.